ఓం సాయిరామ్. బాబా భక్తులందరికీ నమస్కారం అండి. మన బాబాగారి దయ వల్ల మనందరం బాగుండాలి, సంతోషంగా ఉండాలని కోరుకుంటున్నాను ఫ్రెండ్స్. ఇక ఈరోజు మన బాబాగారు అందించే సందేశం ఏమిటంటే, ఈ వీడియో మీరు ఫస్ట్ టైం చూస్తుంటే ప్లీజ్ లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి ఫ్రెండ్స్. ఈరోజు మన బాబాగారు సాయి మాటగా నా నోట పలికించబోతున్నారు అంటే, బిడ్డ సుబ్రహ్మణ్యేశ్వర స్వామి నీతో ఏదో చెప్పాలంట తల్లి. చాలా నాళ్లుగా నీ ఇంట్లో ఉన్న ఒక శక్తి దాగుందంట. ఆ శక్తి ఇప్పుడు బయటికి రాబోతుందంట. 24 గంటల్లో ఆ శక్తి ఏమిటో నువ్వు కనిపెట్టాలంట, నువ్వు తెలుసుకోవాలంట. లేకపోతే చాలా బాధపడతావట, పశ్చాత్తాప పడతావట, ప్రమాదమట. మరి ఇంతకీ ఆ శక్తి ఏంటి? మంచి శక్తా, చెడు శక్తా? అసలు ఇన్నాళ్ళుగా ఆ శక్తి నీ ఇంట్లో ఎందుకు ఉంది, ఇప్పుడు ఎందుకు బయటకు వస్తుంది? అది కూడా సాక్షాత్తు సుబ్రహ్మణ్యేశ్వర స్వామి నీకు చెప్పమని తన మాటల్లో నా నోట పలికిస్తున్నాడు బిడ్డ. జాగ్రత్తగా విను. అంతేకాకుండా ఈ రాబోయే 30 రోజుల్లో నీ జీవితం ఎలా ఉంది అన్నది ప్రతి ఒక్కటి కూడా పూసగుచ్చినట్టు చెప్తాను. ప్రతి ఒక్కటి కూడా జాగ్రత్తగా విను. ప్రతిరోజు ఎలా ఉంది, నీకు అంతా కూడా మంచే జరుగుతుందిలే, చెడు సమయాల్లో రాబోతున్నాయని నువ్వు ఏ విషయాల్లో జాగ్రత్త ఉండాలి, ఎక్కడ జాగ్రత్తలు తీసుకొని మసులుకోవాలి, ఎవరితో ఎలా నడుచుకోవాలి, ఎందులో లాభం ఉంది, ఎందులో నష్టం ఉంది, ప్రతి ఒక్క అంశము కూడా ఈరోజు నీకు నేను చెప్పబోతున్నాను, నీ ముందు ఉంచబోతున్నాను. కాబట్టి జాగ్రత్తగా వినితీరు బిడ్డ. ఎందుకంటే ఇది నీ జీవితానికి సంబంధించినటువంటి ఒక రహస్యం కాబట్టి నువ్వు తప్పక తెలుసుకొని తీరాలి. మరి ముఖ్యంగా ఆ శక్తి ఎవరో తెలుసుకోవాలి.
ఈరోజు నెల రోజులు 30 రోజులు కూడా నీ జీవితం ఎలా ఉండబోతుంది, ఎన్ని మలుపులు తిరగబోతున్నాయి, అందులో నీకు మేలు చేసేవి ఏవి, కీడు చేసేవి ఏవి, నిన్ను బాధ పెట్టేవి ఏవి, సంతోషపెట్టేవి ఏవి, ప్రతి ఒక్కటి కూడా ఉన్నాయి. అందుకే జాగ్రత్తగా విను. ఏ పని చేస్తున్నా పనులు అన్నీ పక్కకు పెట్టేసి నీ సాయి మాటలు ఒక్క రెండు మాటలు విను తల్లి అని బాబాగారు ఒక నిగూఢార్థ దాగి ఉన్న సందేశంతో వచ్చారండి. ఎందుకు బాబా ఇలా అంటున్నారు, పదే పదే హెచ్చరిస్తున్నారు? ఈ మాటల వెనుక అర్థం ఏమిటి? ఖచ్చితంగా తెలుసుకోవాలి, తీరాలి. ఎందుకంటే బాబాగారు ఎంతో ముఖ్యమైన విషయాన్ని
అయితే తప్ప ఇలా మన ముందుకు ఒక సందేశంతో రారు, మనల్ని హెచ్చరించరు. మనకు ఏదో జరగబోతుంటేనో మనం ఏదో తప్పు చేయబోతుంటేనే మనల్ని కాపాడటానికి, రక్షించడానికి ఒక సందేశం ద్వారా మనకు మాటల్ని అందిస్తున్నారు. అలాంటప్పుడు మనం గనుక అలర్ట్ అయిపోదాం, బాబాగారి సందేశాలకు మాటలను విందాం, అందుకున్నాం అంటే అలా బాబాగారి సందేశాలను అందుకొని బాబాగారి అడుగుజాడల్లో నడుచుకుంటూ వెళ్ళి బాబాగారి గొడుగు నీడ కింద చేరుకుందామంటే ఇక అక్కడితో అంతమైపోతారండి మనకున్న బాధలు, కష్టాలు అన్నీ కూడా. కాబట్టి బాబా భక్తులైన ప్రతి ఒక్కరూ కూడా బాబాగారి కోసం ఎక్కడా విని స్కిప్ చేయకుండా, మిస్ చేయకుండా చివరి దాకా వినండి ఫ్రెండ్స్. అప్పుడే బాబాగారు ఏం చెబుతున్నారో అర్థమవుతుంది. ఇక బాబాగారి సందేశానికి వస్తే, ముందుగా మీకు రాబోయే 30 రోజుల్లో నీ జీవితంలో ప్రతిరోజు కూడా ఎలా ఉండబోతుంది, నువ్వు ఏ పని చేస్తే ఎలా ఉంటుంది, ఎలా కలిసి వస్తుంది, నువ్వు ఎందులో నష్టపోతావు, ఎందులో లాభపోతావు, ప్రతి ఒక్కటి కూడా నేను చెప్తాను. ఆ తర్వాత నీ ఇంట్లో దాగి ఉన్న శక్తి ఏమిటో ఆ తర్వాత నీకు చెప్తాను. ఎందుకంటే ఆ శక్తి అనేది ఎంతో కాలంగా నీ ఇంట్లోనే, నీతోనే, నీ చుట్టూనే తిరుగుతూనే ఉంది. నువ్వు గుర్తించలేకపోతున్నావు, గమనించలేకపోతున్నావు బిడ్డ. ఆ శక్తి ఇప్పుడు బయటికి రాబోతుంది. ఆ శక్తి ఏంటో కూడా నీకు చెప్తాను. ఇంతకు ముందు ఈ నెల రోజుల్లో, ఈ 30 రోజుల్లో నీ జీవితం ఎలా ఉండబోతుంది, నీకు రాబోయే సంఘటనలేంటి, నీకు అదృష్టాన్ని తెచ్చిపెట్టే సంఘటనలు ఏమన్నా ఉన్నాయా, ప్రతి ఒక్కటి కూడా ఈరోజు చెప్తాను. నువ్వైతే జాగ్రత్తగా విని తీరాల్సిందే. ఎందుకంటే ప్రతి మనిషి గుణగతాల మీద వారి జీవితం ఆధారపడి ఉంటుంది. నీకు క్రమశిక్షణ అంటే చాలా చాలా ఇష్టం. సమయపాలనకు ఎంతో ప్రాధాన్యత ఇస్తావు. అన్నీ కూడా సమయానికి జరిగిపోవాలి అని ఇంట్లో వాళ్ళ మీద కూడా కేకలు వేస్తూ ఉంటావు. ఏ మాత్రం ఆలస్యం జరగనివ్వకు. ఇక వృద్ధి చెందాలనే విషయాల్లో ఎంత తహతహలాడిపోతుంటావు. ఏదైనా సాధించాలి అని తపన నిరంతరం కూడా కనిపిస్తుంది. అలానే శ్రమ పడుతూ ఉంటావు కూడా. ఒకవేళ నువ్వు వృద్ధిలోకి వచ్చే అభివృద్ధిని చూసినా కూడా ఊరకనే ఉండే రకంగా అయితే అస్సలు కాదు. ఎందుకంటే ఇంకా ఏదో సాధించాలి, ఏదో సంపాదించాలి అన్న తపన నీకు చాలా ఉంది. అలాంటప్పుడు ఏంటంటే గనుక నీకు తిండి నిద్ర కూడా నువ్వు పట్టించుకోవు. అన్నింటినీ దూరం చేసుకొని నీ లక్ష్యం ఏదైతే ఉందో, నీ గురి ఏదైతే ఉందో దాని వైపునే మనసు నిలుపుతావు. అయితే వ్యక్తిగత ప్రతిష్టది చాలా చాలా విలువనిస్తావు. ఎందుకంటే వ్యక్తిగత ప్రతిష్ట ఉంటేనే అన్నీ కూడా బాగుపడతాయి. ఆర్థిక విషయాల్లో ఏదో డబ్బు పరంగా అయితే ఉందో అందులో చాలా సమర్థవంతంగా ఉంటావంటే వాటిని భద్రపరచుకోవడం కూడా
అలాగే ప్రతిష్టకు ఏమాత్రం భంగం కలిగించవు. ఇక కులమత వర్గాలలో అస్సలు ద్వేషించవు. ప్రతి ఒక్కరిని కూడా ద్వేషించుకుంటూ ముందుకు వెళ్ళిపోతావు. దాన ధర్మాలకి, మంచి పనులకు అస్సలు ప్రచారం చేసుకోవు. అంటే దాన ధర్మాలు చేస్తావు, మంచి పనులు చేస్తావు, వాటి కోసం ఎటువంటి ప్రచారాలు చేసుకోవు. ఎవరైనా చేద్దామంటే కూడా వద్దు అంటావు. నేను దానాలు చేసినా, ధర్మాలు చేసినా, మంచి పనులు చేసినా మూడో వ్యక్తికి తెలియాల్సిన అవసరం లేదు. అది నా ఆత్మసంతృప్తి కోసం నేను చేశాను, వేరొక వ్యక్తికి ఎందుకు తెలియాలి అన్న మనస్తత్వం. అంటే కొన్ని విషయాలు చాలా కఠినంగా కనిపిస్తావు. ఎదుటి వ్యక్తులకు చాలా ఒక కఠినమైనటువంటి స్వభావం కలవారు వీరు అని ముద్రను కూడా వేయించుకుంటున్నావు. ఎందుకంటే ప్రతి ఒక్కటి కూడా నీకు సమయానికి జరిగిపోవాలి. క్రమశిక్షణ ఉంటావు, నీతి నిజాయితీగా ఉంటావు. అలాంటప్పుడు ఎదుటి వ్యక్తి ఏమనిపిస్తుంది? వీరు చాలా కఠినమైనటువంటి వారు అనిపిస్తుంది. అలానే ముద్ర కూడా వేస్తారు. ఇక నీ జీవితం అయితే నువ్వు నమ్మిన విషయాలను ఇతరులు నమ్మకపోయినా కూడా అస్సలు పెద్దగా పట్టించుకోవు. ఎందుకంటే నువ్వు ఆలోచించింది, నీ అంచనాలు అవి నీకు అన్నీ కూడా న్యాయంగానే తోస్తాయి. అవి నిజమవుతాయి కూడా. ఎప్పుడూ కూడా నువ్వు తలపెట్టింది, నువ్వు చేయాలన్నది ఏది కూడా ఆగింది లేదు, అది అబద్ధమని తెలియంది కూడా లేదు. కాబట్టి నీకు ఆ నమ్మకం, నీ మీద నీకున్న నమ్మకం అయితే ఉంది. ఇక కొన్నిసార్లు ఇది నష్టాన్ని కూడా కలగజేస్తుంది బిడ్డ. ఇక స్నేహితులు, బంధువులు, రక్త సంబంధికులు ఇలా ఎవరైతే ఉంటారో వారిలో ఒక స్త్రీ వల్ల కొంచెం నష్టం పోయే అవకాశం ఉంది. జాగ్రత్తగా దీనితో పాటుగా నువ్వు చేస్తున్న పని ఏదైతే ఉందో అక్కడ అజ్ఞాతవాసం లేదా అల్పులని ఆశ్రయించడం తప్పకపోవచ్చు. అంటే నీకన్నా తక్కువ స్థాయిని వాళ్ళని కానీ, లేకపోతే వారు ఎందుకు పనికిరారు అలాంటి వారిని ఆశ్రయించే అవసరం ఉంది. కాబట్టి జాగ్రత్త. అయితే సాధారణ స్థితిలో ఉన్నప్పుడు ఎవరైతే నీకు దూరమయ్యారో వారు మళ్ళీ కూడా నీ పేరు ప్రతిష్టలు చూసి మళ్ళీ నీ దగ్గరికి వస్తారు. అయితే పై అధికారులు ఎవరున్నారో వారు నీకన్నా తక్కువ స్థాయి వారినే, నీకంటూ పని సరిగ్గా చేయని వారినే, అంటే దేనికి అర్హత లేదు అలాంటి వారిని నీకు పోటీగా పెడతారు. అప్పుడు అలాంటి సమయంలో నీకు పోటీగా నిలబెట్టి వారు వేడుక చూస్తారు. ఆ విషయంలో నువ్వు కొంచెం ఇబ్బంది పడాల్సి వస్తుంది బిడ్డ.
అక్కడ నువ్వు ఏంటి అనేది నిరూపించుకోవాల్సి వస్తుంది. ఆ పోటీలో నువ్వు నిలదొక్కుకోవాల్సి వస్తుంది. కానీ ఇక్కడ పోటీ కంటే కూడా నాకంటూ తక్కువ స్థాయి వారిని నా మీదకు పోటీ పెట్టారు అన్న బాధ కూడా నీకు కోలుకోలేని ఒక విషయంగా మారుతుంది బిడ్డ. కాబట్టి కొంచెం అన్నింటినీ కూడా ఎదుర్కోవడానికి సిద్ధపడు. అలాగే నువ్వు ఏదైతే కొనుక్కోవాలని అనుకుంటున్నావో భూములు కానీ, ఇల్లులు కానీ, ఒక కారు కానీ ఏం నా కొనాలి అని అనుకుంటున్నావో ఆస్తుల విషయంలో కొన్ని చిక్కులు ఎదురయ్యే అవకాశం ఉంది. అంతేకాదు, సొంత వారు వదిలేసిన బాధ్యతలను మీ తల మీద పెట్టుకుంటావు. బాధ్యతలను కష్టపడి తీర్చుకున్న తర్వాత ఎదుటి వాళ్ళేమో వారి వల్లనే ఆ కష్టమంతా నెరవేరిందని అందరికీ చెబుతారు బిడ్డ. ఇదండి ఈరోజు మన బాబాగారు అందించే సందేశం. మీకు అందరికీ నచ్చిందని అనుకుంటున్నాను ఫ్రెండ్స్. సర్వేజన సుఖినో భవంతు. జై సాయిరామ్.